హాయ్ అండి, పన్నీర్ కర్రీని ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసుకొని పన్నీర్ని గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి, మిరియాలు వేసుకొని వేయించుకోవాలి. అవి ఎర్రగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం, వెల్లుల్లి వేసుకొని 10 మినిట్స్ మెత్తబడిన దాకా ఉడికించుకొని దాంట్లో జీడిపప్పు నానబెట్టుకొని 2 స్పూన్స్ జీడిపప్పు నానబెట్టాను, అది వేసుకొని 2 మినిట్స్ ఉంచి దించేయాలి. అది చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పేస్ట్ని సేమ్ బాండీలో ఆయిల్ వేసి ఈ మిక్సీ చేసుకున్న పేస్ట్ అందులో వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటున్నప్పుడే దీంట్లో స్పైసెస్ వేసుకోవాలి. ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు వేసుకొని కలుపుకోవాలి. నూనె పైకి తేలేదాకా ఉడికించుకోవాలి. నూనె పైకి తేలిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసి ఒక 10 మినిట్స్ ఉంచి దించుకునే ముందు కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. సింపుల్.